Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరంలో మాఘ పౌర్ణమి జాతర ఘనంగా ప్రారంభమైంది. దుర్గమ్మ, నాగదుర్గాదేవి, గద్దెరాజులకు విశేష పూజలు నిర్వహించారు. మేళతాళాల మధ్య, గిరిజన నృత్యాల మధ్య జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ జాతర మహోత్సవంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. అమ్మవారికి విశేష పూజలను నిర్వహించి గిరిజన నృత్యాలను ప్రదర్శించారు.
ఏజెన్సీ ప్రాంతంలో గ్రామ దేవత అయినా అలాగే ఇక్కడ ఏ దేవత అయినా సరే గుబ్బల మంగమ్మ గుడికి సంబంధించి ఏజెన్సీ ప్రాంతంలో ఒక పెద్ద దేవతగా ఈరోజు అందరూ కూడా ఇరు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఈ జాతరకి, ఈ గుబ్బల మంగమ్మ గుడి దగ్గరికి తరలి వస్తుంటారు. దీనికి సంబంధించి పన్నెండో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు గద్దె రాజులో జ జగ గుబ్బల మంగమ్మ జాతరని ఘనంగా ఈ గ్రామస్తులందరూ నిర్వహిస్తుంటారు. అనేక సమస్యలతో ఈ దేవత దగ్గరికి వస్తే తప్పకుండా ఆ సమస్యలన్నీ కూడా నెరవేరుతుంటాయి. మన రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక వేల మంది ఈ గుబ్బల మంగమ్మ గుడి దగ్గరికి వచ్చి దర్శించుకుంటుంటారు. తప్పకుండా ఆ అమ్మవారి దీవెనలతో పోలవరం నియోజకవర్గం అంతా సస్యశ్యామలంగా ఉండాలని మేము కూడా ఆశిస్తున్నాం. అలాగే ఈ జాతరకు సంబంధించి ఇక్కడ ప్రెసిడెంట్ గారు అలాగే గుడి చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఘనంగా ఈ జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతరకి ఈరోజు మా జనసేన నాయకులు, టీడీపీ నాయకులతో అలాగే లోకల్లో ఉన్నటువంటి నాయకులతో ఈరోజు వచ్చి ఈ జాతరలో పాల్గొనడం జరిగింది. తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ జాతరని మరింత ఎక్కువగా జరిపే విధంగా మేము కూడా ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకుంటాం. అలాగే ప్రతి ఒక్క భక్తుడికి ఎలాంటి అసౌకర్యం కల్పించుకోకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో అనేక సౌకర్యాలు ప్రభుత్వం ద్వారా మేము కల్పించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతంలో ఎక్కువ లైట్లు, కరెంట్ సౌకర్యం లేదు. హైదరాబాద్ నుంచి చైతన్య సుధాకర్ గారు ఆయన సేవా దృక్పథంతో రోజు అక్కడ గుడి దగ్గర పరిసర ప్రాంతాల్లో సోలార్ లైట్లని ఏర్పాటు చేయడం, తన సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి మా పోలవరం నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే తప్పకుండా ఎవరైతే ఈ విధంగా తమ సేవ సేవా దృక్పథాలని ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా అనేక సౌకర్యాలు గిరిజన ప్రాంతంలో ఉండవు, ప్రభుత్వం తరఫున చేస్తున్నాం. కానీ అనేక అన్నీ చేయలేం కనుక ఎవరన్నా దాతలున్నా కూడా ఇలాంటి ఇలాంటివి మాకు ఫెసిలిటీ కల్పించగలిగితే మరి మరింత డెవలప్మెంట్ అవ్వడానికి మా ఏజెన్సీ ప్రాంతం ఉంటుందని నేను తెలియజేస్తూ, ఇలాగా ఈ గిరిజనులకు సంబంధించి గుబ్బల మంగమ్మ జాతరని జరుపుకోవడానికి మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.